హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు ఎంతో రుచికరమైనటువంటి పప్పు ఆనపకాయనైతే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సాధారణంగా ఆనపకాయ అనేసరికి తినడానికి ఇష్టపడరు కదండి పిల్లలైతే, కానీ ఈ విధంగా కనుక పప్పు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు పిల్లలైతే. మీరు కూడా ఒక్కసారి అయితే ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ పప్పు ఆనపకాయ అయితే. ఇప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి వీడియోలో చూద్దాం. దీనికోసం నేను ఇక్కడ ఒక ఆనపకాయ అయితే తీసుకున్నానండి. చిన్న సైజు ఆనపకాయనండి ఇది. చూసారా, లేతగా ఉన్నటువంటి ఆనపకాయనైతే తీసుకోండి. గోరుతో గిచ్చి చూస్తే తెలిసిపోతుంది మనకి. నేను ఇందులో హాఫ్ అయితే కట్ చేశానండి, హాఫ్ వదిలేసాను. ఇక్కడ నేను ఆనపకాయనైతే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, సగం మాత్రం తీసుకున్నానండి. అలాగే ఒక 2 టమాటాలను కట్ చేసుకున్నాను, ఒక ఉల్లిపాయని చీలికలుగా తీసుకున్నాను, ఒక 4 పచ్చిమిర్చిని చీలికలుగా తీసుకోండి. అలాగే ఒక కప్పు పప్పు తీసుకున్నానండి. ఈ పప్పు వచ్చి మైసూర్ పప్పు అయితే తీసుకున్నాను. ఒక 150 గ్రాముల వరకు ఉంటుందండి ఈ పప్పు. ఈ పప్పునైతే శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి ఫస్ట్ వాటర్తో. క్లీన్ చేసిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఈ ఎర్ర కందిపప్పునైతే ఇలా క్లీన్ చేసిన తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఈ టైంలో జీలకర్ర వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు వేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకోండి, ఒకేసారి వేసుకున్నా పర్లేదు. మీకు చూపించడం కోసం నేనైతే ఇలా వేసాను. ఇక మనం చివరిగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనపకాయ ముక్కలు కూడా వేసాను నేను. ఇందులో కొద్దిగా పసుపు వేయండి. ఇప్పుడు సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. అంటే ఈ ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేయాలి. నేను ఇక్కడ ఈ గ్లాస్తో 2 గ్లాసుల వరకు వాటర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు మూత అయితే క్లోజ్ చేయండి. క్లోజ్ చేసి విజిల్ అయితే పెట్టి స్టవ్ పై పెట్టండి. మనకి ఇక్కడ 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. పప్పు చక్కగా మనకు ఉడికిపోతుంది. పప్పు అయితే తొందరగానే కుక్ అయిపోతుంది మనకి. ఇక్కడ ప్రెజర్ అంతా పోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదిగో చూసారా, పప్పు చక్కగా ఉడికిపోయి ఉంది మనకి. మీరు పప్పు గుత్తితో కానీ ఒక గరిటె కానీ తీసుకుని ఇలా పప్పుని చక్కగా మెదగాలి. ఇలా పప్పు అంతా మెదిగిన తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం వేసుకోవాలి. కారం వేసుకుని మొత్తం అంతా ఇలా మిక్స్ చేయాలి. అలాగే కొద్దిగా చింతపండునైతే గుజ్జుగా తీసుకుని ఆ గుజ్జును వేసుకోవాలి. ఒక 3 స్పూన్ల వరకు చింతపండు గుజ్జును వేసుకోండి. లేదు అంటే మీరు పప్పు ఉడికించేటప్పుడే కొద్దిగా చింతపండు నా పప్పుతో పాటు వేసుకోవచ్చు, కానీ ఇలా వేస్తే టేస్ట్ బాగుంటుందని చెప్పి నేను ఇలా వేసాను. తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని చక్కగా స్టవ్ పై పెట్టండి. ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించాలి. ఆల్రెడీ మనకి కుక్ అయిపోయింది కదా ఈ పప్పు అయితే. ఇలా కొద్దిగా ఉడికితే సరిపోతుంది మనకి, అంటే వాటర్ వేసాం కదా మళ్ళీని.
ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసి ఈ పప్పునైతే పక్కన పెట్టుకొని పోపు అయితే వేద్దాం. స్టవ్ పై చిన్న కళాయి పెట్టి అందులో ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. లేదు అంటే గీ కూడా వేసుకోవచ్చు మీరు. ఇందులోకి పోపు అయితే తీసుకుందాం. 2 ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర, ఆవాలు, అలాగే కరివేపాకు, వెల్లుల్లి, కొంచెం ఇంగువ వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే కొద్దిగా మినప్పప్పు అయితే వేసుకోవచ్చు. వేసుకొని చక్కగా ఇలా పోపునైతే వేయించుకోవాలి. పోపు అంతా చక్కగా ఇలా వేగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నటువంటి పప్పులో అయితే ఈ పోపు వేసుకోవాలి. పోపు వేసిన తర్వాత ఒక్కసారి ఇలా మిక్స్ చేయండి. ఇప్పుడు పైన కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. అంతేనండి, మనకి ఎంతో రుచికరమైనటువంటి పప్పు ఆనపకాయ అయితే రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని పచ్చడి కానీ వడియాలు కానీ పెట్టుకొని నంచుకుని తింటే చాలా మంచి టేస్ట్ అయితే బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. చూసారా ఎంత బాగుందో, చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తే 2-3 వీడియోలు చూడండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.